గోంగూర పుల్లగూరకైతే రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. గోంగూరని శుభ్రంగా వలిసి కడిగి పెట్టేశాను. కుక్కర్ అయితే తీసుకుందాము. బిర్యానీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. కారానికి సరిపడా ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ కూడా ఇందులో వేసేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు అందులో వేసేసుకొని కొంచెం సరిపడా నీళ్ళు పోసేసుకోవాలి. కుక్కర్ అయితే మూత పెట్టేసుకున్నాం కదా. అలాగే ఒక ఆరు ఏడు జీళ్ళు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకుందాం. గోంగూర చూడండి, ఒక ఐదారు విజిల్ల తర్వాత నీళ్ళు ఏమి లేకుండా చక్కగా ఉడికిపోయింది అనమాట. అలాగే రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసేసుకొని పప్పు గుత్తి ముద్దకం ఉంటుంది కదా, ఆ ముద్దకంతో మెత్తగా ఎనిపేసుకోవాలి. మీకు కొంచెం టైం ఉండింది అనుకోండి, బాగా చల్లారాక మిక్సీ జార్లో పట్టేసుకోండి, ఇంకా మెత్తగా గంధం లాగా ఉంటుంది. నాకైతే ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా ఇట్లా చేస్తున్నాను. బిర్యానీలోకి ఎంతమందికి గోంగూర పుల్లగూర ఇష్టమో కామెంట్ అయితే చేయండి, లైక్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మంచి మంచి వీడియోస్ కోసం అయితే.